అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి దేవస్థానం నుంచి తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. మరి భక్తుల రద్దీ చూసుకున్నట్లయితే ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. స్వామివారి దర్శనానికి వేలాది మంది భక్తులైతే తరలి వస్తున్నారు. సార్వత్రికంగా భక్తులకు సుమారు 20 గంటల నుండి 24 గంటల వరకు అయితే సమయం పట్టే అవకాశం ఉంది. సర్వదర్శనానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలో లైన్లు అయితే నిండిపోయాయి. భక్తులు సహనంతో స్వామివారి దర్శనానికి అయితే వేచి చూస్తున్నారు. ఈరోజు జరిగే ఆర్జిత సేవల వివరాలు కూడా దేవస్థానం అయితే ప్రకటించడం జరిగింది. ఉదయం సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, ఉంజల్ సేవలు సక్రమంగా జరుగుతున్నాయి. మరి హుండీ ద్వారా వచ్చిన నిక్షేపాలు, నాణాలు, నగలు మరియు కరెన్సీ లెక్కింపు అయితే కొనసాగుతుంది. ప్రతిరోజు కోట్ల రూపాయల ఆదాయం అయితే నమోదవుతుంది. అధికారులు భక్తులు నియమ నిబంధనలు పాటిస్తూ సహనంతో స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుతున్నారు. ఇది మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తాజా సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.